Welcome to P S V G R News.
ఈ రాత్రి అయితే లేపుంటాడు.
చేయకండి. లోన్ ఇచ్చినా ఎక్కువ ఎక్కువ తీసుకుంటారు కాబట్టి వద్దు.
అదే మా నాయన వచ్చాడు ఎవరు వాడికి రమ్మని చెప్పిదా?
అవో.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో వెంకటగిరి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత వెంకటగిరి ఎమ్మెల్యే శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశాలతో ఈరోజు ఈ నాలుగో వార్డులో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, సచివాలయ ఎంప్లాయీస్తో కలిసి అవ్వాతాతలు ప్రతి ఒక్క అవ్వాతాతలు ఇంటికి వెళ్ళి తెలుగుదేశం పార్టీ తరపున మేము ఉన్నాము, అండగా ఉన్నాము అని వాళ్ళకి భరోసా ఇచ్చి పింఛన్ని వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. వాతావరణంలో ప్రతి ఒక్క సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అన్న అన్న నందమూరి తారక రాముని మాటలు నిజం చేస్తూ ప్రతి ఒక్క అవ్వాతాతల ఇంటికి వెళ్ళి మేమున్నాం, తెలుగుదేశం పార్టీ ఉంది అని భరోసా ఇచ్చి ఈరోజు అందరికీ ప్రతి ఇంటికి వెళ్ళి పెన్షన్లు ఇవ్వడం జరిగింది.
మన ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా మన కూటమిలో పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు అందరూ కలిసి ఇచ్చిన మాట ప్రకారం ఈ నెల నుంచి నాలుగు వేల రూపాయల పెన్షన్ చేయడం జరిగింది. మన కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు మా ఎమ్మెల్యే ఇంటింటికి వెళ్ళి కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి దగ్గరుండి పెన్షన్ తీసిమని మమ్మల్ని ఆదేశించడం జరిగింది. అదేవిధంగా మా నాయకులైతేనేమి, మా కార్యకర్తలు అయితేనేమి ప్రతి ఇంటికి వెళ్ళి అవ్వాతాతలకు, డయాలసిస్ పేషెంట్లకు, వికలాంగులకు పెన్షన్ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదు రూపాయల కాడి నుంచి పెంచుకుంటూ పెంచుకుంటూ వచ్చి ఇవాళ నాలుగు వేల రూపాయలు చేయటం చాలా ఆనందదాయకమని ప్రతి అవ్వాతాత కూడా హర్షిస్తున్నారు. కాబట్టి అదేవిధంగా ఇంకా రాబోయే రోజుల్లో కూడా మరిన్ని పథకాలు మా ప్రభుత్వం అమలు చేస్తుందని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.